టీటీడీ పరిపాలన భవన్ దగ్గర స్వామీజీలు నిరవధిక దీక్షకు దిగారు. Tirupati లో శ్రీవారి పాదాల చింత ముంతాజ్ హోటల్ నిర్మాణానికి ఇచ్చిన అనుమతులు రద్దు చేయాలని సాధు పరిషత్ డిమాండ్ చేస్తోంది. అలిపిరికి సమీపంలో ముంతాజ్ హోటల్ నిర్మాణానికి ఎలా అనుమతులిస్తారని దాన్ని వ్యతిరేకిస్తూ సాధువులు టీటీడీ పరిపాలన భవనం ఎదుట నిరవధిక దీక్ష చేస్తున్నారు.
ముంతాజ్ హోటల్ పెర్మిషన్ని కూటమి ప్రభుత్వం రద్దు చేయాలి. ఏడుకొండల ప్రక్షాళన అంటే నిజంగా చిత్తశుద్ధితో ప్రక్షాళన చేయండి. ఒక పక్క అభివృద్ధి కావాలంటున్నారు, అభివృద్ధి మేము కాదండంలే. హోటళ్ళు పెట్టుకోండి, వేరే ప్రాంతాలు పెట్టుకోండి, అవి పవిత్రమైన స్థలాలు, తపస్సు చేసిన స్థలాలు, గోశాలలు ఉండాలి, ఆధ్యాత్మిక కేంద్రాలు ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. అంతే తప్ప అక్కడ ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలకి ఆలవాలంగా దయచేసి మీరు మార్చొద్దు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరీ మరీ మిమ్మల్ని మేము కోరుతున్నాం, తక్షణమే ముంతాజ్ హోటల్ పెర్మిషన్లు రద్దు చేయండి.